కూటమి ప్రభుత్వంలో రైతులు దగాకు గురవుతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ పోస్టర్ను కాకాని గోవర్ధన్ రెడ్డి, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి విడుదల చేశారు. సందర్భంగా కాకాని మాట్లాడుతూ రైతులకు పెట్టుబడి సాయం అందించాలని లక్ష్యంతో ఏడాదికి పదమూడు వేల ఐదు వందలు అందించారని, జగన్ తీసుకొచ్చిన పెట్టుబడి విధానాన్ని కాపీ కొట్టిన చంద్రబాబు ఇరవై వేల పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పి వారిని మోసం చేస్తున్నారన్నారు. రైతులకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేయాలని వైఎస్ఆర్సీపీ పోరాటం ప్రారంభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు హాజరు కావాలని కాకాని కోరారు.
రైతులకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయకపోవడంతో పాటు రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు దాపురించాయి. ప్రధానంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైతులు పంటలు సాగు చేసుకునే ముందు ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లకు సంబంధించి వాళ్ళు సాగు చేసుకునే ముందు రైతులకి పెట్టుబడి సహాయం అందించాలనేటువంటి లక్ష్యంతో పన్నెండు వేల ఐదు వందల రూపాయల లెక్కన నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి చెప్పి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన దానికన్నా మిన్నగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలని పదమూడు వేల ఐదు వందల రూపాయలకు పెంచి నాలుగు విడతలనే ఐదు విడతలకు పొడిగించి యాభై వేల రూపాయలు ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి చెప్పిన దానికన్నా మిన్నగా రైతులకు పెట్టుబడి సహాయం అందించడం జరిగింది. పెట్టుబడి సహాయం వెనక ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం, రైతులు పంటలు ప్రారంభించే ముందు, సాగు ప్రారంభించే ముందు ఎవరన్నా మైక్రో ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళడం, అధిక మొత్తంలో వడ్డీలు తెచ్చుకోవడం, లేని పరిస్థితుల్లో ఇబ్బందులు పెట్టడం, నగలు తాకట్టు పెట్టడం, ఆ వచ్చినటువంటి ఫలితాన్ని పాపం వడ్డీకి సరిపోయేటువంటి విధంగా సరిపుచ్చుకుని ఏమీ చేయలేక పాపం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆదుకోవడానికి ప్రతి చిన్న సన్నకారు రైతులకు ప్రధానంగా ఉద్దేశించి ఈ పెట్టుబడి సహాయాన్ని అందించడం జరిగింది. చంద్రబాబు నాయుడికి ఏ రోజు కూడా స్వతహాగా ఒక్క ఆలోచన కూడా రాదు, ఇతరులను కాపీ కొట్టడం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ విధానానికి, పెట్టుబడి సహాయం విధానాన్ని ఆయన పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని ఘనంగా ప్రకటించాడు. అధికారంలోకి వచ్చాడు. ఎన్నికల్లో ఏం చెప్పాడు? వచ్చిన వెంటనే నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఆ ఇరవై వేల రూపాయలు ఈరోజు మొండి చేయి చూపించాడు. ఈ బడ్జెట్లో కేటాయించలేదు. అంటే ఒక్క సంవత్సరం ఈ రోజుకు వాళ్ళకి ఎగ్గొట్టేసినట్లు లెక్క. ప్రధానంగా రైతులకు సంబంధించి ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సహాయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇప్పటికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో రైతులకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోండి అని చెప్పి చెప్పి కూడా కోరడం జరిగింది. ఒక ప్రధానమైనటువంటి అంశం అది. రెండవది ఉచిత పంటల బీమా. పాపం రైతులు చేసినటువంటి పంటలకి ఈ క్రాప్ విధానంలో పూర్తి చేసి ఈ క్రాప్ నమోదైన తర్వాత రైతు పండించినటువంటి పంటకి నోటిఫైడ్ పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా రైతు ప్రీమియాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించి కేంద్ర ప్రభుత్వం ఒక వంతు చెల్లించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఒక వంతు చెల్లించాలి, రైతు ఒక వంతు చెల్లించాలి. అటువంటిది రైతుది రాష్ట్ర ప్రభుత్వమే భరించేటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నాడు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఒక వంతు మాత్రం సహాయం చేసింది. అయితే ఆ కేంద్రం సహాయం చేసినటువంటి ఆ వంతు కూడా కొన్ని ఫారెస్ట్ భూములకు సంబంధించి కానీ, కౌలు భూములకు సంబంధించి కానీ, లేదా ఎక్కడన్నా వన్ బి లేనటువంటి భూములకు సంబంధించి కానీ, పోరంబోకు భూములకు సంబంధించి కానీ మేము ఇవ్వము అని చెప్పి చెప్పిన కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించిన విధంగా ఆలోచన చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం నుంచి బయటకు వచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రం బయటకు వచ్చి యూనివర్సలైజేషన్ కింద రైతులు చెల్లించాల్సినటువంటి ప్రీమియం జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించాడు, రాష్ట్ర ప్రభుత్వం భరించింది. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఇవ్వాల్సినటువంటి ప్రీమియం కూడా మొత్తం నూటికి నూరు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించింది. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించి ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటువంటి ఉచిత పంటల బీమా సమర్థవంతంగా సంపూర్ణంగా చేస్తున్నారు. కాబట్టి మేము కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి వైదొలగుతాము అంటే ఆ రోజు ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవడం, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర సింగ్ తోమర్ గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మీ విధానాల ప్రకారం భారతదేశంలోనే ఈ పంటలకు సంబంధించినటువంటి బీమా యొక్క విధి విధానాలు మారుస్తున్నాం, దాని ప్రకారం మేము మీరు చెప్పినట్టుగానే దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి చెప్పి ఈ భారతదేశంలో యూనివర్సలైజేషన్ కింద పంటల బీమా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత పంటల బీమా రైతు అనేటువంటి వాడికి ఒక్క రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా, రైతులకి ఈరోజు అవగాహన లేదు, అవసరాలు లేవు, పాపం తెలియదు, అటువంటిది వాళ్ళకి భారం అవుతుంది ప్రీమియం, అందుకని కట్టాల్సినటువంటి పని లేదులే అని చెప్పి కట్టరు, నష్టపోతే పాపం వాళ్ళకి పంట ప్రీమియం రాదని చెప్పి చెప్పి నేరుగా చెల్లించాడు. చంద్రబాబు నాయుడు రాగానే దానికి మంగళం పాడేటువంటి కార్యక్రమం, రైతు చెల్లిస్తే మా వాటా మేము ఇస్తాం, లేకపోతే మేము ఇవ్వం అంటే అక్కడ కూడా మిగిలించుకోవడానికి రైతులు చెల్లించేటువంటి దాంట్లో కకృతి పడుతున్నాడు. రైతులు ఎంత తక్కువ చెల్లిస్తే నా మీద అంత భారం తగ్గుతుంది అనుకుంటున్నాడు తప్ప రైతు సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రెండు విషయాలు ఈ రెండు విషయాలతో పాటు కొన్ని దగ్గరలో ఏదైతే ధాన్యం ఈరోజు సేకరణ జరుగుతుందో ఆ ధాన్యం సేకరణలో అవకతవకలు జరుగుతున్నాయి, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, గిట్టుబాటు ధర లేక దళారులు దోచుకుపోతున్నారు. మన జిల్లాలో కూడా ఈరోజు పంటల సాగు ప్రారంభమైంది, నాట్లు పూర్తవుతున్నాయి. కాబట్టి ఈ దిశలో రేపు జరిగేటువంటి రోజుల్లో ఇప్పటి నుంచే మీరు సమర్థవంతమైనటువంటి ప్రణాళికతో రైతులను ఇబ్బంది పెట్టకుండా రైతులకు సంబంధించినటువంటి ధాన్యం సేకరణ విషయంలో కానీ గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ మీరు ముందస్తు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి కోరడంతో పాటు ఏదైతే ఎరువులు ఉన్నాయో, యూరియా లాంటి ఎరువులు ఏదైతే ఉన్నాయో, యూరియా, డిఏపి ఇవన్నీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేరుగా ఇంటి ముంగిటికే రైతు భరోసా కేంద్రాలకు ఇచ్చేసేవాళ్ళం. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈ ఎరువులన్నీ కూడా పంపిణీ చేయడం జరిగేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముందుగా మీరు డబ్బు కడితే, అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైతే వాళ్ళ వరకు మేము ఊళ్ళో తెచ్చిస్తాం, మేమంటూ తెచ్చిచ్చేది లేదు అని చెప్పి చెప్పారు. దానివల్ల పాప రైతులు తీవ్రమైనటువంటి వేదన గురి కావాల్సి వస్తుంది. నిన్నటిదాకా ఇంటి ముంగిటికి వచ్చినటువంటి ఎరువులు ఈరోజు పొలోమని చెప్పి వెళ్ళి ఆ సొసైటీల దగ్గరికో లేకపోతే ఏదైనా ప్రైవేట్ యాజమాన్యం దగ్గరికి పోయి వాళ్ళు చెప్పినటువంటి బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని తీసుకురావాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి రైతులకి ఇది పెనుభారంగా మారుతుంది. కాబట్టి రైతుల యొక్క వసతి సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయమని చెప్పి చెప్పి కోరుతున్నాం. ఈ ప్రధానమైనటువంటి రైతు అంశాల మీద అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి దాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశంలో, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా దాని మీద రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ రైతుల సమస్యలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించండి అని నేను కోరడానికి డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకి నివాళులర్పించి అక్కడి నుంచి రైతులందరితో కలిసి ర్యాలీగా కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ కూడా ఈరోజు విడుదల చేయడం జరిగింది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతుల్ని ప్రతి ఒక్కరిని కోరుకునేది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చి మన సమస్యలు, రైతు సమస్యలు పరిష్కారం చేయడానికి అందరం అండగా రైతులకు నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రైతులతో పాటు ప్రజలు కూడా దీనిలో భాగస్వామ్యం తీసుకుని అందరం కలిసి కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించి రాబోయేటువంటి రోజుల్లో కూడా రైతులకు సంబంధించి అన్ని విధాల అండగా నిలుస్తామనేటువంటి భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.